ప్రైజ్ లార్డ్ అండి. ఇవి ఆత్మీయ మాటలు. ఏదన్నా మీకు ఆటంకాలు కానీ అపజయాలు కానీ ఏదన్నా సమస్య ఇది తొలగిపోవటం లేదు అని అనుకుంటే ప్రతి నిమిషము ప్రతి క్షణము కూడా స్తుతులు చెప్పండి. కొన్ని స్తుతులు స్తోత్రాలు చెప్పండి. దేవుడు తప్పకుండా కార్యాన్ని చేస్తాడు. స్తుతిలో చాలా శక్తి దాగి ఉంది. ఒక స్త్రీ ఆకర్షణీయమైన దుస్తులతోనంట ఒక యవనస్తుడికి రాత్రిపూట కల్లో పొద్దాక కనబడుతూనే ఆ బిడ్డను శోధిస్తూనే ఉంది యవనస్తుడిని. ఎంతసేపు ఏమి చేసినా కూడా అతడికి జయం అనేది పొందలేకపోతున్నాడు. కానీ ఆ యవనస్తుడు ఒకటి చేశాడంట. ప్రతి నిమిషం ప్రతి క్షణము దేవుని స్తుతిస్తూ దేవుని స్తుతిస్తూ స్తోత్రాలు చెప్తూ ఉన్నప్పుడు అదంట ఒక వెలుగు క్యాండిల్ ఎలా కరిగిపోయిందో అతడికొచ్చిన శోధనంట కరిగిపోయిందంట. తని ఆకారము, ఆ స్త్రీ ఆకారము కరిగిపోయింది, ఇంకా కనిపించట్లేదంట. స్తుతిలో అంత శక్తి ఉంది, దాగి ఉంది. చాలామంది భక్తులు కూడా స్తుతిలో చాలా వాటిని జయించారు స్తుతించడం వలన. మనము కూడా స్తుతించడం అనేది చాలా మంచిది.